Audio Jungle.
నెల్లూరులోని రంగనాయకులపేట బర్మాషెల్ గుంటలో శుక్రవారం భారీ అగ్ని ప్రమాదం జరిగిన విషయం విదితమే. ఈ ప్రమాదంలో సుమారు 13 పూరి గుడిసెలు అగ్నికి దగ్ధమవడంతో ఆ మంటల్లో ఓ దివ్యాంగ మహిళ సజీవ దహనమైంది. ఈ సమాచారం అందుకున్న రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ స్పందించి అగ్ని ప్రమాదం జరిగిన బర్మాషెల్ గుంట ప్రాంతానికి పరిశీలించారు. ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని, బాధితులెవరూ అధైర్యపడవద్దని వారికి భరోసా కల్పించారు. అనంతరం మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. అగ్ని ప్రమాదం ఘటన చాలా దురదృష్టకరమైన ఆవేదన వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదంలో 14 నివాసాలు దగ్ధం కావడం, ఓ వికలాంగ మహిళ సజీవ దహనం కావడం కలిచివేసిందన్నారు. ఇల్లు కాలిపోయిన బాధితులందరికీ ఇల్లు కూడా ఏర్పాటు చేస్తామన్నారు. ఒక నెల వ్యవధిలోనే బాధితులకు ఇల్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. తాత్కాలికంగా బాధితులకి టిడ్కో గృహాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అలాగే ఈ విషయాన్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చెప్పడంతో ఆయన వెంటనే నా తరపున కూడా బాధిత కుటుంబానికి 15,000 వంతున ఇవ్వమని చెప్పారన్నారు. కొన్ని సంఘటనలు తెలియకుండా జరిగిపోతాయని, వాటిని కూడా ఎదుర్కొనేందుకు మనమంతా ధైర్యంగా ఉండాలన్నారు. అగ్ని ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ వారిని నెల్లూరు నారాయణ వైద్యశాలలో స్పెషలిస్టు వైద్యులచే ఉచితంగా చికిత్సలు అందజేస్తామని చెప్పారు. అనంతరం అగ్ని ప్రమాద బాధితులకు ఒక్కో కుటుంబానికి ప్రభుత్వం తరపున 1,00,000 రూపాయలు, ఎంపీ వేమిరెడ్డి సొంత నిధులు 15,000 రూపాయల చెక్కులను ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు Sheikh Abdul Aziz, collector M Harinarayan, commissioner Vikas Marmat, deputy mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగర అధ్యక్షులు మామిడాల మధు, మైనార్టీ నేత ఇక్బాల్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఘటన చాలా దురదృష్టకరం. దాదాపు మొత్తం 15 ఇళ్ళు కదా, మొత్తం 15 ఇళ్ళు మొత్తం యాక్చువల్గా నిన్న కంప్లీట్గా కాలి బూడిదైపోయినాయి. అది ఎలా జరిగిందనేది ఎంక్వైరీ చేయమని కూడా యాక్చువల్గా కలెక్టర్ గారికి చెప్పాను. వారు దాని మీద యాక్చువల్గా డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే నిన్న నేను ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోగ్రాం అమరావతి రాజధాని ముఖ్యమంత్రి గారు నన్ను విజిట్ చేస్తున్నారు. అది స్పెషల్ ప్రోగ్రాం. నేను మంత్రిగా కంపల్సరీగా ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే అమరావతి రాజధాని గతంలో 2014 నుంచి 19 దాకా నేను మినిస్టర్గా ఉన్నాను కాబట్టి అక్కడ విషయాలన్నీ నాకు తెలుసు కాబట్టి నేను కంపల్సరీగా ఉండాల్సి వచ్చింది. అయితే నాకు ఇక్కడ నుంచి యాక్చువల్గా మా నాయకులు చెప్పారు. తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడాను, కమిషనర్ గారితో మాట్లాడాను. వెంటనే మాజీ మేయర్ అజీజ్ గారికి, రూప్ గారితో మాట్లాడి ఫస్ట్ ఇమీడియట్గా తలా ఒక 15,000 ఇవ్వండి, ఎందుకంటే మొత్తం అన్నీ కాలి బూడిదైపోయినాయి, వాళ్ళకేమీ మిగల్లా. ఫస్ట్ ఒక 15,000 ఇవ్వండి అని నేను పంపించాను. ఎవరైతే చనిపోయారో వాళ్ళని కర్మలై చేసుకోవటం కోసంగా వాళ్ళకైతే ఒక 50,000 పంపించాను నిన్న.
అది అంటే ఇమీడియట్, అంటే ఇబ్బంది లేకుండా, ఎందుకంటే కాలిపోయినా ఎక్కడ ఉండాలి, ఎక్కడో దగ్గర ఉండాలా, ఏదైనా గుడ్డలు కొనుక్కోవాలి, అందుకని చేసాము. ఇంతలోకే కలెక్టర్ వాళ్ళు కూడా వాళ్ళకు ఉండటానికి వసతి ఏర్పాటు చేశారు. తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను, ఇలా చెప్పాను, మొత్తం ఇలా అయిపోయింది సార్, వాళ్ళకి మనం సహాయం చేస్తే బాగుంటుంది. వెంటనే ఒక్కొక్కరికి 1 లక్ష రూపాయలు ఇవ్వమని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా విజయవాడలో ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడా. నేను నిన్న ఒక 15,000 పంపించానంటే నేను కూడా మరొక 15,000 ప్రతి ఒక్కరికి పంపిస్తాను నారాయణ, వాళ్ళకి ఇవ్వమని చెప్పారు. డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ ద్వారా పంపించారు. సో ఆ 1,00,000 రూపాయలు ప్లస్ ఆ 15,000 ఈరోజు వాళ్ళకి చేర్చడం అయింది. అది కాకుండా కలెక్టర్ గారు వారి పరిధిలో ఉన్న 8,000 రూపాయలను ప్రతి ఒక్కరికి ఇవ్వటం జరిగింది. సో ఒక్కొక్కరికి 1,38,000 యాక్చువల్గా ఇచ్చాము. ఈ 1,30,000లో ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఎక్స్ట్రాగా అంటే ఒక 35,000 ఎక్స్ట్రాగా ఇవ్వటం జరిగింది. ఇది మనం అంటే ఇలా సంఘటన జరిగినప్పుడు పూర్తిగా మనం నిజంగా ఆదుకోలేము ఎవరైనా, ఎందుకంటే ఎవరు ఇల్లు కాలిపోవాలని కోరుకోరు. సరే జరిగింది, అయితే నేను కొంత ఆదుకోవటం జరిగింది. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి, అసెంబ్లీలో ఉంటే నేను అసెంబ్లీలోనే మాట్లాడా, అసెంబ్లీలో చైర్లో కూర్చొని ఉంటే సారు అక్కడికే పోయి మాట్లాడాను. వెంటనే అప్పటికప్పుడు వెంటనే చెప్పడం, కలెక్టర్ గారికి ఆదేశాలు పంపించారు, పంపిస్తే ఇవ్వటం జరిగింది. అయితే వాళ్ళకి ఇల్లు కూడా యాక్చువల్గా ఏదైతే అలాట్ చేస్తున్నాయో ఆ ఇల్లు పూర్తి కావాల్సింది. అయితే కమిషనర్ గారు వీలైనంత వరకు 1 మంత్ లోపల, కొన్ని ఇళ్ళు 1 మంత్ కావచ్చు, కొందరికి వచ్చి 20 రోజులు కావచ్చు, కొందరికి వచ్చి 10 రోజులు కావచ్చు, ఆ విధంగా వీలైన తొందరలో వార్ ఫుటింగ్ మీద ఆ ఇల్లు కంప్లీట్ చేస్తామన్నారు. అప్పుడు దాకా వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వసతి ఏర్పాటు చేయడం జరిగింది.
TIDCO houses. TIDCO houses.
TIDCO హౌసెస్లో వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.